పొంగింది అది. ఒత్తకు, కొడతా నేను, చెప్తానా, ఒత్తుతే ఒత్తకు దాన్ని.
కనిపిస్తున్నారు మీరు.
అయినాయా పూరీలు?
కాలే, ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసిన.
ఏంది మరి పూరీలకు స్పెషల్ ఏంటి?
ఆలు కుర్మా చేయమన్నారు. ఆలు
ఆలు కుర్మా అడిగారా? ఆలు కుర్మా.
కుర్మా కావాలట, ఇక అదే స్టార్ట్ చేసిన, అవుతుంది.
ఇవన్నీ ఇవాళ అయితే సాయంత్రం వరకు అయితే?
చేస్తానా, అవుతుంది.
ఇప్పుడే స్టార్ట్ చేసినావా? కానీ కానీ ఆకలి అవుతుంది బాగా. ఇలా పూరీలు కదా, మాకు తొందర ఆకలి అవుతుంది.
బా.
రుచమ్మ ఏం చేస్తుంది? అట్లా ఇంకా హాలిడేస్ వస్తే చెరొక్క ఫోన్ పట్టుకొని ఒత్తుకుంటా పండుకోరు ఇక, ఇంకంతే ఇక. ఏందావా చూస్తాను.
డాడీకి ప్రోగ్రెస్ కార్డులు చూపెట్టిరానే అసలు?
నేను తీస్తా.
మార్క్స్ చూపెట్టిరానే మీరు అసలు?
ఆగు. చెప్తాను.
ఆ? నిన్న డ్యూటీ పోయి వచ్చిండు, ఇక పడుకున్నాడు, కథం.
ఓ మాడుతానే గ్యాస్ తగ్గిస్తావా? టకటక తీసేయాలి.
వద్దు వద్దు, నేను అది చేసి పెట్టలే ఇంకా.
మరి ఎట్లా మరి?
చేస్తాయి. వేడైంది ఆయిల్.
వర్షిత.
వర్షిత ఎవరిమే?
కర్ర అందుకోనరా.
ఎం వర్షిత, ఎం వర్షిత.
మార్క్స్ ఎవరికి తక్కువ వస్తే వాళ్ళకి దెబ్బలు పడాయి.
అబ్బా, తక్కువ రాలే ఆడ.
మరి
Second class, second class, second class, passed, passed, passed,
ఇదేనా?
700 మార్క్స్కి
passed. Second class.
Second
684, excellent అట.
100, 100, 100, 100, 100.
final result
Excellent performance, help it up మా.
ఎవరిది అది? వర్షితదా?
10/10.
ఎప్పుడు 10/10 రాలే, 10 by
Excellent performance, keep it up మా. Very good, very good. Next year holidays అయిపోయినాక థర్డ్ కదా?
second pass.
రిచ్చమ్మా,
బుజ్జికన్నా ఎట్లా వస్తున్నావు?
బుజ్జికన్నా, ఏం Rishitha?
ఎట్లా వస్తున్నావు?
Come here.
Come here Richu.
Excellent performance, excellent performance. ఇక్కడ కూడా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. ఇక్కడ వెరీ గుడ్. ఇక్కడ కూడా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్.
B.
Be regular to school అంటే ఆ మధ్యలో ఎటో పోయినాంలే మనం. మనం ఉండలేని ఊళ్ళ ప్రయాణాలు చేస్తాంగా.
కనిపిస్తుందా?
Excellent performance, keep it up మా. పాసుడు, నెక్స్ట్ క్లాస్కి పాసుడు. 10/10, very good. అది
ఇప్పుడు 10/10 రాకపోతే కొట్టుడే.
నేను కాల్చుకుంటా చేయాలి, అయిపోలే ఇంకా.
స్కూల్ రీఓపెన్ June 12th.
Reopen June 12. నేను కాల్చుకుంటా చేయాలంటే, కాల్చుకుంటా అంటున్నా, చేసుకుంటా కాలవాలంటే
రిచ్చమ్మ
డాడీ అక్కడి చూడు.
ఇబ్బంది నాకు.
చూసిన, ఫస్ట్ అక్క చూసిన.
డాడీ నువ్వు కాలుతావా?
వెరీ గుడ్.
నేను వీడియో తీస్తా కానీ
దా
దీని మీద ఎక్కి.
చైరు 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 కావాలి.
దాని మీద ఎక్కుతావా? చైర్ తెచ్చుకోపో, చైర్ తెచ్చుకోపో.
దాన్ని తీస్తా.
ఇక అందరు తీస్తే ఇంక ఎట్లా చెప్పు మరి.
నీ చెయ్యి ములుకుతుంది రిచ్చు.
మమ్మీ చేస్తాను నాకు.
ఇలా కూర్చోబెట్టువా?
కొద్దిసేపు పట్టుకుంటా లేదో మమ్మీ చెయ్యి నొస్తుంది మమ్మీ అంటది ఇక.
ఇక్కడ కూర్చుంటావా? ఫ్లాష్ లైట్ పోకుండా చూసుకో. ఇంకా టక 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 చేయి, అయ్యే పోవాలి నిమిషంలో.
అందుకే మరి తొందర అయిపోతే ఈడ అగడికి అమ్మ.
ఓ ఎలా ఇలానా? ఈ చేతికి ఇది కలిపేనా?
ఇటు ఇక
కానీ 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 ఆడ చేసినవి ఉన్నాయా? మళ్ళీ వాటర్ ఎందుకు ఎక్కువ పోస్తాను?
ఏడ కొన్ని పోయాలి. ఉడుకొద్దా ఆలుగడ్డ?
ఫస్ట్ ఉడకబెట్టి పొయ్యి మీద ఎత్తే అయిపోగా.
అట్లయితే గుజు
అరే రామా, ఇక బిందె పొయ్యి మీద పెట్టి బిందెల పొయ్యి ఇక
గుజు గుజు అవుతుంది మరి
గుజు గుజు లేదు, గజ గజ లేదు.
అట్లా చేస్తే. పిచ్చి నువ్వు ఫ్యాన్ కాడ ఇవ్వు అమ్మ. ఇంకోటి పడుతుంది, కొద్దిగా జరుపుకోవాలా. నూనె వేడిగాలే పెంచాలా. అట్నే తిట్టాను, తెల్లగా ఉంది.
ఏ ఈ తిరుగు కొడితే నేనైతే పోతా మరి. నేను
పూరి కాల్చే కాడ మరి మంచిగా కాలవాల.
కాలుతాను ఇది కాదా?
ఏది ఇంకోటి పడుతుంది కదా, ఏనా?
డాడీ పొంగేటట్టు చేయొచ్చుగా పైకి.
ఏయ్
ఉండలు చేసి చాలాసేపు అయింది,
ఫ్లాష్ లైట్ బంద్ అయింది బిడ్డ.
అందుకే పొంగట్లే.
చిన్నగా అంటే పిండి మంచిగా నానితేనే కదా మంచిగా వస్తాయి అంటారు. మరి ఇంకే
ఉండలు చేసి చాలాసేపు అయినా కూడా మంచిగా రావు మరి. నూనె మాత్రం వేడైంది. దెబ్బ దెబ్బ అట్లా వేసి ఇట్లా దియ్యి ఎమ్మటే. పూరీలు కాల్చేటప్పుడు ఇదో లొల్లి.
వద్దు, ఇలా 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 కొత్తిగా
మరి నాకు ఏ రావద్దా?
ఒక్కొక్కటి ఆగు. తీసేలోపు ఇది మాడుతుంది, తీసేలోపు అది మాడుతుంది.
చిన్నగా దాని మీద పడతాయి మరి. తిప్పు దాన్ని. ఈ ఎండకి గ్యాస్ కాడ ఉండాలంటే ఇబ్బంది. వామ్మో ఒత్తకట్లా.
ఏయ్
ఎందుకంటే తొత్తుతానో డాడీ పొంగేటట్టు చేయమంటే.
ఒత్తితే మంచిగా కాలుతుంది.
అప్పుడే ఎన్ని అయిపోయినాయా?
ఇంకో ఇట్లా కాల్చేటోళ్ళు ఉంటే దెబ్బ దెబ్బ చేసుకోవచ్చు. ఆయిల్ పెట్టి చేస్తున్నాను నేను.
ఆయిల్ పెట్టే చేస్తారు కదా మరి.
అది తిప్పు, దాన్ని తిప్పు, పొంగుతుంది అది. చిన్న జాగ్రత్త, మీద పడేసుకున్నావు ఆయిల్. ఎన్ని రోజులే పూరీలు చేయి మమ్మీ, ఆలు కుర్మా చేయి మమ్మీ, పూరీలు చేయి మమ్మీ, ఆలు కుర్మా చేయి మమ్మీ.
వేసేయ్.
డాడీ అక్క చిన్నప్పుడు బర్త్డే బర్త్డే
అమ్మా ఏది
ఇందులో రెండు పడతాయి కళాయిలో, సరిపోతాయిగా పూరీలు.
ఏంటి నాకైతే సరిపోతాయి, మరి మీది నాకు తెలియదు.
నీకు పూరీలలోకి చికెన్ ఉంటే బాగా తింటావు నువ్వు.
మరి తేనా?
ఏమొద్దు.
ఇప్పుడు వండిందిగా కూర అల్లాది.
ఆల్రెడీ అయింది, ఆల్రెడీ
హాలిడేస్ ఇక ఎంజాయ్.
ఎంజాయ్ కాదు, దూరం పోవాలి.
తర్వాత పోదాం కానీ,
హాలిడేస్ అయిపోయినాక పోదులే అమ్మ. మమ్మీ అట్నే ఉంటుంది.
తర్వాత పోదాం. ఎవరిని నిన్ననే కదా బంద్ చేసింది స్కూల్లో.
జూ చెత్త గీత పడేతాను పోయినప్పుడు కుక్క గిట్ట ఏమైనా కలిసిందా?
చెప్తే నేను ఆడపడాను, ఇంట్లోనే వేస్తా.
నాలుగు రోజులు పోయినాక పోతే అయిపోతుంది.
ఏంటి పిలిచినావు?
నిన్నెవరు పిలిచారు? ఇలా ఆయిల్ ఆగింది.
ఇలా జాగ్రత్త, నేను పేపర్ వేసిన ఆల్రెడీ, అందుకే కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇక సాల్ట్ అందుకో. పొంగింది అది. ఒత్తకు కొడతా నేను చెప్తానా, ఒత్తితే ఒత్తకు దాన్ని.
కట్టిస్తున్నా మీరు. మమ్మీ
పొంగిన దాన్ని ఒత్తి.
ఇచ్చు మమ్మీ మిమ్మల్ని స్కూల్ కాడ తోలి వచ్చేటప్పుడు కుక్కలు గిట్ట ఏమైనా ఉన్నాయా?
వెరీ గుడ్, అదే అనట్లేదు.
రావట్లేదా?
వస్తాను అప్పుడప్పుడు.
అమ్మా అమ్మా
అందుకో అమ్మా రిచ్, అందుకో.
అప్పుడప్పుడు వస్తుంది.
మంచిగా వస్తుందా వీడియో? మంచిగా తీస్తానవా? గిలాసులు చెంబులు తీస్తానవా?
గడిపే చేస్తాను మరి మమ్మీ నువ్వు ఇక్కడ పోయి చేస్తారు, అడిగిపోయి చేస్తానువా?
ఏ ఉబ్బరిస్తుంది, ఎండ ఎట్లా కొడుతుంది. మనుగూరులో అయితే బాగానే లేదు ఫ్రెండ్స్ అసలు. వామ్మో, అక్కడ ఇక్కడ హైదరాబాద్లో ఫుల్ కొడుతుంది, వరంగల్, హన్మకొండ.
మనుగురుకు బుక్ చేస్తే అది హన్మకొండ, వరంగల్, హైదరాబాద్లో
మనుగూరులో ఎప్పుడు అసలు బందే పడదు వానైతే.
పడదు. వర్షాకాలం కూడా పడదు. వర్షాకాలం అక్కడ చలి పెడుతుంది, చలికాలం అక్కడ ఎండ కొడుతుంది. ఏయ్ ఏయ్ ఏయ్
నూనె అయితే బాగా వేడైంది.
ఈ కాల్స్టందుకు వేరే ప్యాకెట్ వాడుకుంటావా నువ్వు? దీనికి కూడా ఫ్రీడమ్ ప్యాకెట్.
నేను ఎప్పుడో ఒకసారి చేస్తాను, నేను ఊరికే చేయను కదా.
ఇంత కష్టపెట్టుకున్నాడు నీకు న్యాయం కాదు. చెమటలు కారిపోతాను. ఏమో దేవుదానం వల్ల అది ఆయిల్ నీళ్ళకి అంటుకుంటుంది కదా. నిన్న సాయంత్రం ఏమో పెట్టినట్టుంది నువ్వు ఆలు కుర్మ. అయిందా?
అయింది ఇక, పూరీలు కూడా కంప్లీట్ అయినాయి.
ఆకలి అవుతుంది.
ఉప్పు సరిపోలే అందుకే.
గ్యాస్ బంద్ చేసినావు ఆయిల్ కింద? ఇంకెంతసేపు ఉడకాలి ఇది?
అయిందిగా, ఉప్పు వేసినాగా అయిపోయింది, కంప్లీట్ అయింది కూడా.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇక పూరీలు చేసుడు కుర్మా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక పిల్లలకైతే ఆకలి అవుతుంది, ఇక పెట్టేస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.